ఒక్క నిజం చెప్తాను, ఈ యూనివర్స్ యాదృచ్ఛికంగా పుట్టలేదు. కానీ ప్రశ్న ఏంటంటే, ఇది ఎలా ప్రారంభమైంది? సైన్స్ ఒక ఆన్సర్ ఇస్తుంది, స్పిరిచువాలిటీ ఇంకో ఆన్సర్ ఇస్తుంది. కానీ చివరికి రెండు ఒకే ట్రూత్ వైపే చూపిస్తాయి. ఈ వీడియో చివరి వరకు వినండి, మీ థింకింగ్ మారిపోతుంది. ఇమాజిన్ this: పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ ఇయర్స్ ఎగో ఈ యూనివర్స్ అంతా ఒక టైనీ సూపర్ డెన్స్ పాయింట్లో ఉంది. No space, no time, no light. Suddenly ఒక మ్యాసివ్ ఎక్స్ప్లోజన్, బిగ్ బ్యాంగ్. అదే క్షణంలో టైం స్టార్ట్ అయింది, స్పేస్ ఎక్స్పాండ్ అయింది, stars, galaxies. Millions of years later మన ఎర్త్, నీరు, గాలి, మెల్లగా లైఫ్, ఎవల్యూషన్. సైన్స్ ఇక్కడ ఒకటే చెప్తుంది, ఇలా జరిగింది. ఇప్పుడు ఇంకో దృష్టితో చూద్దాం. మన వేదాలు చెబుతాయి, మొదట ప్రళయం, కంప్లీట్ సైలెన్స్, కంప్లీట్ ఎంప్టీనెస్. ఆ శూన్యంలో మహావిష్ణువు యోగ నిద్రలో. కాలం కూడా ఆయనలోనే. ఆయన సంకల్పం వల్ల నాభి నుంచి బ్రహ్మ, క్రియేషన్ బిగిన్స్. కానీ ఇది ఒక్కసారి జరిగే కథ కాదు, ఇది ఒక సైకిల్. సృష్టి, స్థితి, లయం, అగైన్ క్రియేషన్. ఇక్కడే ఒక అద్భుతమైన కనెక్షన్. సైన్స్ చెప్తుంది, everything started from one point. Spirituality చెప్తుంది, everything came from one supreme energy. భాష వేరు, దారి వేరు, గమ్యం ఒక్కటే. ప్రపంచాన్ని చూసే విధానం మారిపోయింది. లైఫ్ ర్యాండమ్ కాదు. You are not random. Science చెబుతుంది ఎలా జరిగింది అని, స్పిరిచువాలిటీ చెబుతుంది ఎందుకు ఎందుకు జరిగింది అని. ఈ యూనివర్స్ యాక్సిడెంట్ కాదు, ఇది కాన్షియస్ డిజైన్. మీరు నమ్మినా నమ్మకపోయినా మీరు ఇందులో భాగమే. ఇప్పుడు మీ టర్న్. మీరు ఏ సైడ్లో ఉన్నారు? Science side, spiritual side? కమెంట్స్లో ఒక్క వర్డ్ టైప్ చేయండి. ట్రూత్ తెలుసుకోవడం కాదు, ట్రూత్ని ఫీల్ అవ్వడం ఇంపార్టెంట్. ఇక్కడ ఒక అద్భుతమైన నిజం ఉంది. శాస్త్రం చెబుతుంది, అన్నీ ఒకే బిందువులో నుంచి మొదలయ్యాయి. ఆధ్యాత్మికత చెబుతుంది, ఏకతత్వం నుంచి సృష్టి వచ్చింది. శాస్త్రంలో కాలం మొదలైంది. పురాణాల్లో కాలానికి అధిపతి భగవంతుడు. రెండు ఒకే సత్యాన్ని వేర్వేరు భాషల్లో చెబుతున్నాయి. తుది సందేశం: శాస్త్రం మనకు ఎలా జరిగింది అని చెబుతుంది, ఆధ్యాత్మికత మనకు ఎందుకు జరిగింది అని చెబుతుంది. ఈ విశ్వం యాదృచ్ఛికం కాదు, ఇది ఒక దివ్య సంకల్పం.